కుంభరాశి వారు ఎక్కడున్నా సరే అర్జెంటుగా దీపావళి లోపు ఈ 5 వస్తువులైతే తప్పకుండా తీసి బయటపడవేయాలండి. లేకపోతే మాత్రం నరకమేక మీ జీవితం. కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చూడాలి. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి, మీ సమస్యలు తీరాలి అంటే వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కుంభరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ యొక్క మహాలక్ష్మీదేవి ఆశీస్సులు, కుబేరుడి యొక్క ఆశీస్సులు మీ అందు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో కంట పడింది అని చెప్పి భావించండి. ఎందుకంటే అదృష్టవంతులు మాత్రమే దీనిని చూడగలరు. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి, చాలా తెలివైన వారు కూడా. ఏ సమస్య వచ్చినా కూడా మొదట సమస్యను చూసి కాస్త భయపడతారు, కాస్త టెన్షన్ పడతారు. కానీ సమస్య నుంచి తెలివిగా ఎలా బయటపడాలో కూడా ఆలోచించగలిగే గొప్ప జ్ఞానవంతులు కుంభరాశి వారు. ముఖ్యంగా వీరి గురించి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్లస్ పాయింట్లు ఉన్నాయని చెప్పి చెప్పొచ్చు. వీరి యొక్క మాట తీరు కానివ్వండి, మనిషి యొక్క ప్రవర్తన కానివ్వండి, ఎదుటి వారితో నడుచుకునే పద్ధతి కానివ్వండి, పని పట్ల ఉండే వీరికి ఉన్న ఏకాగ్రత కానివ్వండి, ఏదైనా కానీ సాధించాలి అనే పట్టుదల కానివ్వండి, ఇలా ప్రతి విషయంలో కూడా కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే గత కొంతకాలం నుంచి కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని శారీరకమైన సమస్యలను అనుభవిస్తున్నారు అని చెప్పి, అంతేకాకుండా కొన్ని అనారోగ్య సమస్యల వల్ల సరిగా నిద్ర లేకపోవడం, మానసిక ఒత్తిడి వల్ల కాస్తంత ఆందోళన, టెన్షన్ అనేది అనుభవించడం అనేది జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను చిన్నతనం నుంచి కుంభరాశి వారు ఇటు కష్ట సుఖాల మధ్య నలిగిపోతూ బ్రతికిన వారు అని చెప్పి చెప్పొచ్చు. ఎన్నో ఆశలను, ఎన్నో ఇష్టాలను అన్నింటినీ కూడా చంపుకొని ఒకరి మాట మీరకు, అంటే ఒక పెద్దలు ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళ పెద్దలు, వాళ్ళ పెద్దల మాట జవదాటకుండా వారి యొక్క మాటకు తలదించుకొని కొన్ని ఇష్టం లేని పరిస్థితుల దగ్గర కూడా కష్టమైనా కానీ ఆ పరిస్థితుల దగ్గర మేమున్నాము అని చెప్పి నిలబడి వారి యొక్క మర్యాదను, గౌరవాన్ని కాపాడిన వ్యక్తులలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారి మీద ఈర్ష్య పడటం కానీ, అసూయ పడటం కానీ, ద్వేషం చూపించడం కానీ అస్సలు వీరి నైజమే కాదు. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి సబ్బాయి మాటలు మాట్లాడటం, అటు మాటలు ఇటు, ఇటు మాటలు అటు చెప్పడం, అంతేకాకుండా మాయ మాటలు చెప్పి ఎదుటి వారిని బుట్టలో వేసుకోవడం, అటువంటివి వీరికి అసలు ఇష్టం ఉండదు. వీరికి చేతగాను కూడా చేతకావు. ఏదైనా కానీ ఏంటి అంటే ఏంటి అని చెప్పి అంటారే తప్ప, అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తారే తప్ప, ఊరికూరికినే ఎగబడిపోయి ఊరికి ఊరికి ఇప్పుడు మనం చాలామందిని బయట గమనిస్తూనే ఉన్నాము. అసలు సంబంధం లేని వాళ్ళకి, బంధుత్వాలు లేని వాళ్ళ మీద కూడా వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం ఎంతగా మాయ చేసి వారి యొక్క బుట్టలో పడవేసుకుంటున్నారు అనేది కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా అటువంటి లక్షణాలు అనేవి కుంభరాశి వారికి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. కష్టమైన, నష్టమైన, దుఃఖమైన ఎదుటి వారితో పంచుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే నా కష్టాన్ని నేనే అనుభవించాలి, ఒకరితో చెప్పుకోవడం వల్ల నా యొక్క జీవితం అలుసైపోతుందే తప్ప నా సమస్యలేమి తీరవు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి కష్టాన్ని, సుఖాన్ని వీరే అనుభవించుకుంటూ కొన్ని పరిస్థితులకు తలదించుకోవాల్సి బ్రతుకుతూ వస్తున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కుంభరాశి వారు చాలా ధైర్యవంతులుగా కనిపించే పిరికివారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పైకి చూడటానికి చాలా గంభీరంగా కనిపిస్తారు. అబ్బా వీరు చాలా గ్రేట్, అబ్బా వీరు ఏదైనా కానీ డేర్ అండ్ డాషింగ్గా ఉంటారు, వీరు దేన్ని ఆలోచించరు, వీరు దేన్నైనా చాలా ఈజీగా తీసేసుకుంటారు అని చెప్పి చాలామంది కూడా కుంభరాశి వారిని చూసి అనుకుంటూ ఉంటారు. కానీ వీరి యొక్క మనస్థితి అనేది చాలా సెన్సిటివ్ మనస్తత్వం అండి. ఎదుటి వారు అనుకునే అంత తీవ్రంగా అయితే వీరి మనసు ఉండదు. చిన్నదానికి కూడా దిగులేసుకుంటారు, ఓవర్ థింకింగ్ చేస్తారు, అతి ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీరికి. ఒక మాట అంటే నన్ను ఈ మాట ఎందుకన్నారా అని చెప్పి కుమిలిపోతూ ఉంటారు. వారిని వారిని ప్రూఫ్ చేసుకోవడం కోసం ఎంత దూరమైనా కూడా వెళ్తారనమాట. నా తప్పు లేనిదే నేను పడను అనే మెంటాలిటీ, అలా అని చెప్పి ఎదుటి వారితో గొడవ దిగే మెంటాలిటీ అయితే కాదనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు, వీరిలో చాలా చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయండి కుంభరాశి వారిలో. కాబట్టి కుంభరాశి వారు ఎంత అయినా కానీ ఈ మధ్య కాలంలో కొంచెం శని దోషాల వల్ల కూడా సఫర్ అవుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కుంభరాశి వారు ఇప్పుడున్న ఈ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించుకోవడానికి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం మీ యందు పడింది కాబట్టి ఈ యొక్క దీపావళి మీ జీవితాలలో వెలుగులు నింపడం కోసం వచ్చింది అని చెప్పి భావించి, అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా మీ యందు ఉంటుంది అని చెప్పి భావించి ఈ వీడియోలో ఏ 5 వస్తువులు తీసివేయాలి అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులో మొదటిది వచ్చేసేసి మీ ఇంట్లో దేవుని మందిరంలో ఒక చిత్రపటాన్ని మించి, అంటే ఇప్పుడు వినాయకుడు కానీ లక్ష్మీదేవి కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఇలా ఒక్కొక్క దేవుడికి సంబంధించి ఒక్కొక్క చిత్రపటమే ఉండాలి. అలా కాకుండా 2-3 చిత్రపటాలు ఒకే దేవునికి సంబంధించినవి ఉంటే వాటిని తీసేసి ఏదన్నా గుళ్ళో పెట్టుకోవడం కానీ లేదంటే ఏదన్నా నదిలో పడవేయటం కానీ చేయండి. నదిలో పడవేసే ముందు ఆ యొక్క గాజు పెంకులు ఏవైతే ఉంటాయో ఆ పెంకులను వేరు చేసి ఒట్టి కాగితాలు అనేవి పడేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ గాజు పెంకుల వల్ల ఎన్నో జలచర జీవులు హింసకి గురి అవుతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా దేవుని మందిరంలో చాలామందికి కూడా లలితా సహస్రనామాల పుస్తకాలు, విష్ణు సహస్రనామాల పుస్తకాలు, భగవద్గీతకు సంబంధించిన పుస్తకాలు, హనుమాన్ చాలీసా పుస్తకాలు, ఇలా దేవుని యొక్క మాటలు లేదంటే మంత్రాలు, కథలకి సంబంధించిన పుస్తకాలు ఏవైతే ఉంటాయో ఒకవేళ ఆ పుస్తకాలు కూడా పగిలిన చినిగిన అవి కూడా మీరు పారే నీటిలో కలిపివేసేయండి. అలా పగిలిన చినిగిన ఆ యొక్క కాగితాలు పుస్తకాలు అనేవి ఎట్టి పరిస్థితులలో కూడా దేవుని మందిరంలో ఉండకూడదు. ఇలా ఉండటం వల్ల మీకు తెలియదేమో, అంటే అబ్బా ఏముంది కొంచెమే కదా చినిగింది, దీనివల్ల మాకేం కలుగుతుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ అలా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టడానికి ఆలోచిస్తుంది. ఏ ఇంట్లోనైనా కానీ దేవుని మందిరంని చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడాలి, అంటే అంత శుభ్రంగా ఉండాలన్నమాట. దేవుని పటాల దగ్గర బూజు ఉండటం కానీ, అంతేకాకుండా కొంతమంది ప్రసాదాలు పెట్టి దేవుని దగ్గర నైవేద్యాలు పెట్టి వాటిని 2-3 రోజుల తర్వాత తీస్తారు. అక్కడ అరటి పండ్లు కానీ మిగతా ఫలాలు ఏవైనా పెట్టినప్పుడు అవి కుళ్ళిపోయి వాటి చుట్టూత చీమలు బల్లులు అలా తిరుగుతూ ఉంటాయి. అలా కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఉంచుకోకూడదండి. ఈ యొక్క అమావాస్యలోపు ఖచ్చితంగా మీరు దేవుని మందిరాన్ని శుభ్రపరచుకొని చినిగిన పుస్తకాలను తీసివేసి, పగిలిన దేవుని చిత్రపటాలను కూడా తీసివేసి, ఒకటి కంటే ఎక్కువ ఆ యొక్క దేవుని చిత్రపటాలు ఉంటే వాటిని కూడా తీసివేయండి. ఇది మొదటిది మీరు తీసివేయవలసింది. ఇక రెండవది ఏంటి అంటే కనుక పగిలిన అద్దాలు, పగిలిన గాజు సామాన్లు, పగిలిన కప్పులు, పింగాణి వస్తువులు. చాలామంది కూడా చిన్న చిన్న కప్పులు పగిలినప్పుడు ఆ కొంచెమేగా క్రాక్ వచ్చింది బాగానే ఉంటుందిలే, లేదంటే పట్టుకునేది కప్పు దగ్గర పట్టుకునేది పగిలిపోయి ఉంటుంది చాలామందికి, అదే కదా పైన పట్టుకొని తాగుదాంలే అని చెప్పి. అంతేకాకుండా కొంతమంది గాజు గ్లాసులకి క్రాకులు వచ్చినా కూడా ఆ క్రాకులు వచ్చిన గాజు గ్లాసులు కాస్త షోగా ఉంటాయి కదా, ఇలా పెట్టుకుంటే అది ఎవరు చూస్తున్నారులే, మనమేం తాగుతున్నామా ఏంటి అందులో. అంతేకాకుండా కొంతమంది ప్లేటులు కూడా తినే ప్లేటులు పింగాణి వాడుతూ ఉంటే అవి కూడా క్రాకులు వచ్చి వాటిట్లో మురికి అనేది, అంటే సన్న దారాల్లాగా క్రాకులు వచ్చి ఉంటాయి, వాటిట్లో మురికి ఉంటుంది, చుట్టుపక్కలంతా తెల్లగా ఉంటుంది ప్లేట్, అక్కడ మాత్రం నల్ల సార్ అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంటుంది. అటువంటివి కూడా తీసివేయాలి. పగిలిన అద్దం, కొంతమందికి ఏంటి అంటే కనుక బీరువాలకు అద్దాలు ఉంటాయి, అవి పగిలితే బీరువాని మార్చాలి కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. లేదా అద్దం వరకు తీసేసి మళ్ళీ ఇంకో అద్దాన్ని సెట్ చేయించుకోవచ్చు. కొంతమందికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అద్దాలు పగిలిపోతూ ఉంటాయి, కొంతమంది చిన్న చిన్న చేతి అద్దాలు పగిలిపోతూ ఉంటాయి, కొంతమందికి బైకులకి స్కూటీలకి అద్దాలు పగిలిపోయి ఉంటాయి. ఏముందిలే మార్పించుకుందాంలే, ఆ ఉపయోగపడుతుందిగా, మొహం కనిపిస్తుందిగా అని చెప్పి ఉంచుకుంటూ ఉంటారు. వీటి వల్ల మీకు తెలియదేమో కానీ అష్ట కష్టాలు పడతారండి. ఏముంది పగిలిన అద్దమే కదా అనుకుంటారు, కానీ మన యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైతే ఇంట్లో పగిలిన వస్తువులు కానీ, పగిలిన గాజు గిన్నెలు కానీ, ముఖ్యంగా పగిలిన అద్దాలు కానీ ఉంచుకుంటారో ఆ ఇంట కీచులాటలు అనేవి వస్తాయి, ఆ ఇంట్లో గొడవలు సంభవిస్తాయి, దానివల్ల జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పి మన యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాసి ఉందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యలోపు మీరు తీసివేసుకొని ఇంటిని అందంగా మార్చుకోండి.
ఇక మూడవ వస్తువు ఏంటి అంటే కనుక చనిపోయిన వారి యొక్క వస్తువులు. అవునండి, చాలామందికి కూడా ఇక్కడ ఒక మాట అంటే మీకు బాధ వేస్తుందేమో. ఎవరికైనా కానీ ప్రేమలు ఉంటాయి, ఉండవు అని చెప్పి చెప్పట్లేదు. ఎవరైనా ఇంట్లో వారు చనిపోయినప్పుడు వారి గుర్తుగా వారి యొక్క బెడ్షీట్లు కానీ, లేదంటే వారి యొక్క షర్ట్ కానీ, లేదంటే వారి యొక్క టవళ్ళు వాడినవి కానీ, ప్యాంట్లు కానీ, ఇట్లా చాలామంది కూడా వారి యొక్క గుర్తులుగా ఉంచుకుంటూ ఉంటారు. మీరు మిగతావన్నీ ఉంచుకోండి. ఉంచుకుంటే చాలామంది అవి మీకు ఉపయోగపడి వారి గుర్తుగా మీరు ఉంచుకోవాలి అనుకుంటే దానిలో ఎటువంటి దోషం అనేది ఉండదు. కాకపోతే మీరు వాటిని చూసినప్పుడల్లా కూడా ఎమోషన్ అయిపోతూ ఉంటారు. ఆ యొక్క వస్తువులను చూసినప్పుడల్లా కూడా మా వారు అని చెప్పి ఒక ఫీలింగ్ వచ్చి మీ కళ్ళల్లో నీరు వస్తూ ఉంటుంది. అంటే ఆ వస్తువు ఉన్నప్పుడు మీరు బాధపడటానికి ఎప్పటికప్పుడు ఆస్కారం అనేది ఉంటుంది. ఎప్పుడైనా మనిషి సంతోషంగా ఉంటేనే సగం బలం పెరుగుతుంది అని చెప్పి అంటారు. కానీ మిమ్మల్ని ఈ వస్తువులు అనేవి ఎమోషనల్ చేసినప్పుడు దానివల్ల మీరు బాధపడే అవకాశం అనేది ఉంటున్నప్పుడు ఆ బాధపడే వస్తువుని తీసివేయడంలో తప్పు లేదు అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారనమాట. కాబట్టి వారికి సంబంధించిన వస్తువులు అనేవి తీసివేయండి. అంతేకాకుండా వారు వాడిన బైక్లు చాలామంది కూడా అవి పాడైపోయినా కూడా వారి గుర్తుగా ఒక పక్కన పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా మీ ఇంట అరిష్టం అనేది పెరుగుతుంది. ఎందుకు అంటే కనుక అవి మీకు ఉపయోగపడితే ఉపయోగించుకోండి, అంతేకాని అవి ఉపయోగం లేనప్పుడు దాన్ని చూసి మీరు బాధపడతారే తప్ప దానివల్ల మీకు ఎటువంటి లాభం అనేది ఉండదు. ఇప్పుడు మీరు ఈ తరంలో మీరు ఉంచుకోవచ్చు, కానీ రేపు మీ పిల్లల తరం వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా తీసివేసి పడేస్తారనమాట. అప్పుడు మళ్ళీ ఇంకాస్త ఎక్కువ బాధ అనేది పెరుగుతుంది. ఈ యొక్క బాధపడటం అనేది మనిషికి అంత ఆరోగ్యం కాదు. కాబట్టి మన యొక్క పండితులు ఏం చెప్తున్నారు అంటే కనుక, ఇది ఇప్పటి నుంచి నేను కొత్తగా చెప్పేది అయితే కాదు, మన పెద్దవాళ్ళ నుంచి వస్తున్నది. చనిపోయిన వారి యొక్క వాడిన వస్తువులు కానీ వాహనాలు కానీ ఎట్టి పరిస్థితులలో కూడా ఇళ్లల్లో ఉంచుకోకూడదు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి వారికి సంబంధించిన వస్తువులు ఏదన్నా ఉంటే కనుక ఈ యొక్క దీపావళిలోపు ఖచ్చితంగా తీసి పడవేసేయండి. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక ఇది చాలా చాలా ముఖ్యమైందండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్నదే అనమాట. ఏంటి అంటే కనుక పగిలిన వాచీలు కానీ, పగిలిన గడియారాలు కానీ, లేదంటే ఆగిపోయిన గడియారాలు కానీ వాచీలు కానీ ఇంట్లో ఉంచుకోవటం. ఇప్పుడు అప్డేట్ అయిన జనరేషన్ బట్టి ప్రతి ఒక్కరికి కూడా 2-3 వాచీలు కామన్గా ఉంటున్నాయి. ఒక వాచీలో బ్యాటరీ అయిపోతే దాన్ని పట్టించుకోరు, ఇంకో వాచీ ఉంది కదా అని చెప్పి ఉపయోగించుకుంటారు. ఎప్పుడైనా కానీ మనిషికి అవసరమైనంత వరకే వస్తువులు కొనడం వల్ల మనం ఆ డబ్బుని పొదుపు చేసుకోవచ్చు. First point. ఒకవేళ సరే కొన్నారు, మీకు కొంచెం మంచిగా బయట మంచిగా చూయించుకోవాలి అని చెప్పి అనిపించినప్పుడు మీరు కొన్నారు, కొన్నప్పుడు ఆ వస్తువుని మెయింటైన్ చేయగలగాలి. ఎందుకంటే కాలం అంటే సమయం, సమయం అంటే టైము. ఈ టైం అనేది మన యొక్క జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. పోయిన రోజు మళ్ళీ తిరిగి రాదు, మన కోసం ఏ క్షణం కూడా ఆగిపోదు. అటువంటప్పుడు మీరు గడియారాల్లో, ఇంటికి ఉన్న గోడ గడియారాల్లో కూడా బ్యాటరీలు అయిపోతే పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోవట్లే? ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో మొబైల్ ఉంటుంది. మొబైల్ అట్లా ఆన్ చేస్తే మనకు టైం కనిపిస్తుంది పైన. ఇక బ్యాటరీ ఎందుకు వేసుకోవడం, అనవసరంగా దండగ కదా అని చెప్పి ఇలా ఆలోచిస్తున్నారు. కానీ అటువంటప్పుడు మీకు దానివల్ల ఉపయోగం లేనప్పుడు దాన్ని తీసి బయట పడేసేయండి ఆ గడియారాన్ని. లేదా గడియారం పెడితే అది ఖచ్చితంగా ఆడాల్సిందే, అందులో బ్యాటరీ వేయాల్సిందే. ఖచ్చితంగా దాంట్లో బ్యాటరీ వేస్తేనే మీ యొక్క సమయం అనేది గడుస్తుంది, నడుస్తుంది, ఆ సమయం మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క సమయాన్ని ఆపివేయడం అనేది అష్ట దరిద్రాలకు సంకేతం. కాలం చాలా విలువైనది, ఆ కాలం అనేది నడుస్తూనే ఉండాలి. లేకపోతే మన పనులు ఆగిపోవడం, మనం చేస్తున్న పనులలో పెండింగ్లు అనేవి ఏర్పడుతూ ఉండడం, మనసు గజిబిజిగా అనిపిస్తూ ఉండడం, ఒకసారి కాకపోయినా ఒకసారైనా ఆ గోడకల్లే చూస్తాం, ఆగిపోయిన సమయాన్ని చూస్తాము. దానివల్ల ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన శరీరంలో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. సో వీటన్నింటికి కూడా ఆ గడియారాలు, వాచీలు కారణం. కాబట్టి వాటిట్లో బ్యాటరీలు వేయించండి, మీకు ఉపయోగపడపోతే తీసి బయటపడవేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా అమావాస్యలోపు చేయవలసిందే. ఇక ఐదవది, అన్నింటికంటే ముఖ్యమైనది, కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ఇది మీరు దీపావళి లోపు చేసుకుంటే పర్వాలేదు. ఒకవేళ చేసుకోలేకపోతే కనుక దీపావళి వెళ్ళిన తర్వాత అయినా కానీ, ఈ వీడియో చూసినాక నెలలోపైనా కానీ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా ముఖ్యమైనదనమాట. ఇది మనిషి యొక్క నెగిటివిటీని పెంచేస్తుంది, మనిషిని ఆలోచన జ్ఞానాన్ని తగ్గించేస్తుంది. అంతేకాకుండా మనిషిని ఎప్పటికప్పుడు కూడా ఒక రకమైన అసంతృప్తి అనేది కలిగించేస్తుంది అనమాట. ఏంటది అంటే కనుక మన ఇంట్లో ఉండే పగిలిన తలుపులు, మన యొక్క కిటికీల అద్దాలు పగిలిపోయిన ఉంచుకోవడం. మనకేంటి అంటే మనం ఇంట్లో, మనం ఈ భూప్రపంచంలో ఎక్కడ పడితే అక్కడ ఉండం కదా, మన ఇంట్లో మనం ఉంటాము. ఇల్లు అనేది ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి. అలా ప్రశాంతంగా ఉండాలి అంటే ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారు ఇంటిని ఏర్పరచుకుంటారు. అలా ఏర్పరచుకున్నప్పుడు ఆ ఇంట్లో ఏదో ఒక కారణాల వల్ల తలుపులు పగిలిపోవడము, వాటి మీద ఆ యొక్క చెక్కలు లేచిపోయి ఉండడము, ఆ యొక్క కిటికీల అద్దాలు పగిలిపోయి వాటిట్లో నుంచి ఏదన్నా బల్లులు, పురుగులు, దోమలు అలా వస్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మనం లేచి ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి ఆ పగిలిన తలుపులు చూడాలి, లేచిన దగ్గర నుంచి ఆ కిటికీ తలుపులు కల్లి చూడాలి. మనసు అనేది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందంటే ఒక రకమైన వ్యతిరేకమైన భావనలు అనేవి మనసులో కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాన్ని చూసినప్పుడు ఒక రకమైన చిరాకు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏ పనులు చేయబుద్ధి కాదు, ఏదైనా చేయాలి అన్నా కూడా ఆ పనులు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం కుదుర్చుకొని కాస్తంత డబ్బుని పొదుపు చేసుకొని ముందు ఆ పగిలిన తలుపులు తీసేసేయండి. ఆ పగిలిన కిటికీ అద్దాలు అనేవి మార్పించుకోండి. ఎందుకంటే అది మార్పించుకోకముందు మీ జీవితం ఎలా ఉంటుంది, అది మార్చుకున్న తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో మీరే గమనిస్తారు. ఇంట్లో ఒక రకమైన ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఆ పగిలినవి ఉండడం వల్ల మీకు ఇంట్లో ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇంట్లో గొడవలని, చికాకులని, ఇబ్బందులని ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క దీపావళి లోపు ఈ 5 వస్తువులు ఖచ్చితంగా తీసివేసుకొని ఇంట్లో బూజులన్నీ కూడా దులుపుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని దేవుని యొక్క మందిరాన్ని కూడా శుభ్రపరచుకొని దీపావళి రోజు సాయంత్రం 6 గంటలకు అమ్మవారి ముందు 13 ప్రమిదలను వెలిగించుకొని, అంటే 13 ప్రమిదలు కొత్తవి తీసుకొని ఆ యొక్క 13 ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాలను వెలిగించుకొని ముందు లక్ష్మీదేవి అమ్మవారి ముందు వెలిగించుకున్న తర్వాత ఆ దీపాలను బయట వాకిలికి, గడపకి రెండు పక్కల కూడా, బయట వాకిలి దగ్గర కూడా, గోడల మీద కూడా అలా పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలిగి మీ ఇంట అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య లోపు ఈ చిన్న పనులు చేసుకుంటే మీ జీవితం అంతా సంతోషాలతో నిండిపోతుంది. లేకపోతే ఈ గొడవలు, ఈ చికాకులు ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అంతే. మనకి తెలియకుండా చేసిన తప్పుల వల్లే, మనకు తెలియకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులే మన జీవితాల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న మార్పులు అయితే చేసుకోండి. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.